లడ్డూ వివాదంపై సినీ హీరో కార్తీ వివరణ ఇచ్చారు. పవన్ కళ్యాణ్ అంటే తనకు అమితమైన గౌరవం ఉందన్నారు. అనుకోని అపార్థానికి క్షమాపణలు కోరుతున్నట్టు కార్తీ ట్వీట్ చేశారు. తిరుమల శ్రీవారి భక్తుడిగా సంప్రదాయాలకు కట్టుబడి ఉంటానని కార్తీ వివరించారు. కార్తీ ఇలా స్పందించడానికి కారణం ఆయన చేసిన వ్యాఖ్యలు. కార్తీ వ్యాఖ్యలపై పవన్ కళ్యాణ్ ఆగ్రహం వ్యక్తం చేయడం, ఇందుకు కార్తీ వెంటనే స్పందించారు. తమిళ hero Karthi latest film Satyam Sundaram promotion ఈవెంట్లో లడ్డూ టాపిక్ వచ్చింది. ఒక మీమ్ను చూపించి హీరో కార్తీని ప్రశ్నించింది ఈవెంట్ యాంకర్. లడ్డూ కావాలా నాయనా, ఇంకో లడ్డూ కావాలా నాయనా అని యాంకర్ అంటే ఇప్పుడు అది సెన్సిటివ్ టాపిక్, దాని గురించి వద్దంటూ రిప్లై ఇచ్చారు కార్తీ. అయితే మోతీచూర్ లడ్డూ కావాలా అంటూ యాంకర్ మళ్లీ ప్రశ్నించింది. దాంతో అసలు ఇప్పుడు లడ్డూనే వద్దు అంటూ ఆన్సర్ ఇచ్చారు కార్తీ.
లడ్డు కావాలా నాయన?
కిసాన్ క్రెడిట్ కార్డ్ మీ వ్యవసాయానికి మరియు వ్యవసాయ అవసరాల కోసం మూడు లక్షల వరకు లోన్ పొందవచ్చు. దీని గురించి తెలుసుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఇంకో లడ్డు కావాలా నాయన?
ఇప్పుడు లడ్డు గురించి మాట్లాడకూడదు, సెన్సిటివ్ టాపిక్, మనకు వద్దు అది.
ఓకే, మోతీచూర్ లడ్డు తెప్పిస్తాం మేము మీకోసం. మోతీచూర్ లడ్డు సిచ్యువేషన్స్ కావాలి మాకు, అంతే. సిచ్యువేషన్ కావాలి.
లడ్డు వద్దు, ఇప్పుడు వద్దు.
సరే.
కార్తీ వ్యాఖ్యల్ని వాళ్ళు ప్రస్తావించారు. పవన్ కళ్యాణ్ సినిమా ఫంక్షన్లలో హిందూ ధర్మాన్ని కించపరచొద్దని హెచ్చరించారు. సనాతన ధర్మ పరిరక్షణలో సినిమా వాళ్లకు బాధ్యత లేదా అన్నారు ఆయన. హిందువుల మనోభావాలపై జోకులు వేయడం మానుకోవాలన్నారు పవన్.
భారతదేశపు యావత్తు ఉన్న సినిమా అభిమానులు అడుగుతున్నా, మీరందరూ హిందువులే కదా, అత్యధికులు హిందువులే కదా, మీకు బాధ్యత లేదా? మీకు మీ సినిమా హీరోలు, నేను కూడా హీరోనే, నేను నన్ను మించి దేశాన్ని చూడమని సనాతన ధర్మాన్ని చూడమంటున్నా. మీ కన్వీనియంట్గా కూర్చోబెట్టి హీరోలను ఎత్తడం కాదు, నన్ను ఎత్తడం కాదు. ధర్మం విఘాతం కలిగినప్పుడు ధర్మానికి మీరు మాట్లాడటం మీ బాధ్యత. ఫిల్మ్ ఇండస్ట్రీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా, దీని దీని మీద మీరు మాట్లాడితే మద్దతుగా మాట్లాడండి, లేదంటే మౌనంగా కూర్చోండి. అంతేగాని మీ మీ మాధ్యమాల ద్వారా అపహాస్యం చేస్తే మటుకు ప్రజలు మిమ్మల్ని ఎవరు క్షమించరు. మీరు లడ్డు మీద జోకులు వేస్తున్నారు. నేను ఒక సినిమా ఫంక్షన్లో కూడా చూశాను, Laddu is a sensitive issue అని. Don't you ever say that. Don't don't you ever try dare to say that, please. I respect you as actors, but when it comes to Sanatana Dharma, please, you have to think hundred times before you saying a word. One comment.
Pawan వ్యాఖ్యల తర్వాత సినీ హీరో కార్తీ వివరణ ఇచ్చారు. పవన్ కళ్యాణ్ అంటే నాకు అమితమైన గౌరవం ఉందన్నారు. అనుకోని అపార్థానికి క్షమాపణలు కోరుతున్నా అన్నారు ఆయన. తిరుమల శ్రీవారి భక్తుడిగా సంప్రదాయాలకు కట్టుబడి ఉంటానని హీరో కార్తీ చెప్పారు.